किस शक्ति के आधार पर मुठ भर पांडवों ने विजय प्राप्त की?
ఓం శాంతి. ఏ శక్తి ఆధారంగా కేవలం ఐదు మంది పాండవులు విజయాన్ని ప్రాప్తి చేసుకున్నారు?
जो राधा कृष्ण जैसे बच्चों को जन्म देने वाले हैं वो तो बाप समान है।
రాధాకృష్ణులు లాంటి పిల్లలకి జన్మనిచ్చేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు తండ్రి సమానమైన ఆత్మలు.
सुप्रीम सोल बाप से प्रैक्टिकल प्राप्ति करने वाले हैं।
సుప్రీం సోల్ తండ్రి ద్వారా ప్రాక్టికల్లో ప్రాప్తి చేసుకునేటటువంటి వారు.
एक जन्म की प्राप्ति नहीं करते हैं,
వారు ఒక్క జన్మ యొక్క ప్రాప్తి అయితే చేసుకోరు.
पूरे इक्कीस जन्म की प्राप्ति करते हैं।
సుప్రీం సోల్ తండ్రి ద్వారా పూర్తి ఇరవై ఒక్క జన్మలకి ప్రాప్తి చేసుకుంటారు.
और उन इक्कीस जन्मों के आधार पर
మరి ఆ ఇరవై ఒక్క జన్మల ఆధారంగానే
तिरसठ जन्मों का भी हिसाब किताब उनका पक्का बन जाता है।
అరవై మూడు జన్మల యొక్క లెక్కాచారం కూడా వారిది పక్కాగా తయారవుతుంది.
पुरुषार्थ करने का स्वभाव पक्का हो जाता है।
పురుషార్థం చేసేటటువంటి స్వభావం కూడా పక్కాగా అయిపోతుంది.
यहाँ संसार की नजरों में ऊंचे साबित होते हैं,
ఇక్కడ ప్రపంచం దృష్టిలో చాలా ఉన్నతులు అని రుజువు అవుతారు
अंतकाल में,
అంతిమ సమయంలో.
और तिरसठ जन्मों में भी ऊंचे ही साबित होते रहेंगे।
మరి అరవై మూడు జన్మల్లో కూడా ఉన్నతంగానే రుజువు అవుతూ ఉంటారు, అంటే సిద్ధ సిద్ధమవుతారు, ప్రత్యక్షమవుతూ ఉంటారు.
बल विधर्मी आतताई आकर के आक्रमण करते हैं,
భలే విధర్మి ఆతంకవాదులు ఆక్రమణకారులు వచ్చి ఆక్రమణ చేస్తూ ఉంటారు,
तहस नहस करते हैं,
వారిని నష్టభ్రష్టం చేసేస్తూ ఉంటారు ఆ శ్రేష్ఠ ఆత్మల్ని.
तो भी उन आक्रमणकारियों की बुद्धि में बैठता है
అయినప్పటికీ ఆ ఆక్రమణకారులు ఎవరైతే ఆక్రమణ చేయడానికి వచ్చారో వారి బుద్ధిలోనూ ఈ విషయం కూర్చుంటుంది,
ये कोई निराली आत्मा है।
వీరు ఏదో అతీత ఆత్మలు అంటే శ్రేష్ఠ ఆత్మలు అన్న విషయం.
वो आते हैं टिड्डी दल की तरह लाखों की तादाद में सेना लेकर के आते हैं।
వారు భారతంపై భారతదేశంలో ఆక్రమణ చేయడానికి వస్తారు అంటే టిడ్డీదల్ అంటే కొన్ని పురుగులు ఇవి ఉంటాయి, ఎగిరే ఉంటాయి క్రిమి కీటకాలు. అవి చాలా లక్షల సంఖ్యలో ఎగురుతూ వచ్చి పంటనంతా నష్టం చేసేస్తూ ఉంటాయి. ఆకాశమే కనిపించదు అంతగా ఆ పక్షులు చిన్న చిన్నవిగా ఉంటాయి అవి. వాటిని టిడ్డీదల్ అంటారు. అలా ఈ ఆక్రాంత విదేశీ ఆక్రాంత ఆక్రమణకారులు ఎవరైతే ఉన్నారో వారు కూడా చాలామంది లక్షల సంఖ్యలో సైన్యాన్ని తీసుకొని వస్తారు ఆక్రమణ చేయడానికి.
और भारत के राजाएं तो बिखरे हुए होते हैं,
ఆ సమయంలో భారత్ యొక్క రాజులైతే ఇక్కడ అక్కడ స్వతంత్ర రాజులయ్యి ఇక అంటే కలిసిమెలిసి ఉండరు, వేర్వేరుగా ఉంటారు వారి వారి రాజ్యాలు.
छोटी छोटी सेना की टुकड़ियां होती हैं,
ఆ రాజుల వద్ద చిన్న చిన్న సైన్యాన్ని యొక్క సైన్య బలమే ఉంటుంది.
आपस में संगठित भी नहीं होती,
పరస్పరముల వారు సంఘటితం కూడా కారు.
तो भी उन आतताइयों के दांत खट्टे कर देते हैं।
భలే ఒంటరిగా ఉన్నప్పటికీ చిన్న సైన్య బలం ఉన్నప్పటికీ ఆ ఆక్రాంత ఆక్రమణకారుల యొక్క పళ్ళు పులిసిపోతాయంట. అంటే వాళ్ళు భయపడిపోతారు, వాళ్ళని తరిమివేస్తారు.
शिवाजी की सेना का एक एक सिपाही
శివాజీ మహారాజ్ ఉండేవారు కదా మహారాష్ట్రలో, ఆయన యొక్క ఒక్కొక్క సిపాయి
सैकड़ों से लोहा लेता था।
ఎంతో వందల మంది అంటే విదేశీ ఆక్రమణకారుల్ని చంపి ప పడేసేవారు.
इतना उमंग उत्साह उन्होंने कहां से भरा?
ఆ సైన్యంలో ఆ ఉమంగ్ ఉత్సాహం ఎలా వచ్చింది? ఎవరు నింపారు?
इसी संगम युग में ये उमंग उत्साह भरता है।
ఆ చిన్న చిన్న రాజులైనప్పటికీ వారి సైన్యంలో అంత సైన్య బలాన్ని ఈ సంగమ యుగంలోనే నింపడం జరుగుతుంది.
कहते हैं खुदा छप्पर फाड़ के देता है।
అంటారు భగవంతుడు చప్పర్ పాడికే దేతా హే అంటే ఇంట్లో కూర్చుని ఉన్నారు, పూరి గుడిచ గుడిస పై ఉంటుంది కదా పైకప్పు, అది తీసి అక్కడి నుంచి వేస్తారంట బంగారు కాసులు, అంటే సంపత్తి ఖజానాలు అన్నీ. అలా చప్పర్ పాడికేదేనా అంటే కొంచెం కాదు, అంటే అంత ఇంట్లో పడేస్తారు అని.
कहां पांच पांडव और कहां ग्यारह अक्षौहिणी सेना कौरवों की।
ఎక్కడ ఐదు మంది పాండవులు, ఎక్కడ కౌరవుల యొక్క పదకొండు అక్షౌని సేన.
शुरुआत में तो अठारह अक्षौहिणी होती है। सारा संसार कौरवों और यादवों का होता है,
ప్రారంభంలో అటార అక్షౌని ఉంటుంది. అంటే మొత్తం ప్రపంచంలో ఉండేవారందరూ కౌరవులు యాదవులే, ఐదు మంది పాండవులు తప్ప.
और पांडवों में ये इतनी शक्ति कहां से आ जाती है
మరి ఐదు మందే అయినప్పటికీ పాండవులు వారిలో ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది?
कि इतने विशाल हुजूम के ऊपर वो विजय प्राप्त करते हैं?
ఇంత పెద్ద విశాల సేన పైన వారి విజయాన్ని ప్రాప్తి చేసుకున్నారు అంటే ఆ శక్తి వారిలో ఎలా వచ్చింది?
उनकी बुद्धि में बैठ जाता है कि सर्वशक्तिमान बाप हमारी तरफ है,
ఎందుకంటే వారి బుద్ధిలో ఈ విషయం కూర్చుంటుంది, సర్వశక్తివంతుడైన తండ్రి మా జతలో ఉన్నారు అని.
हमारे पास जो शक्ति है वो किसी के पास नहीं है।
మా దగ్గర ఏదైతే శక్తి ఉందో ఆ శక్తి మరెవ్వరి దగ్గర లేదు అని.
जबकि भगवान प्रत्यक्ष में लड़ाई भी उनके साथ नहीं लड़ता,
మరి భగవంతుడు ప్రత్యక్ష రూపంలో వారి జతలో కలిసి యుద్ధం కూడా చెయ్యరు, అయినప్పటికీ వారు విజయాన్ని పొందుతారు.
गुप्त शक्ति देता है।
కేవలం ఆయన ప్రత్యక్షంగా యుద్ధం అయితే చెయ్యరు, భగవంతుడు కేవలం గుప్త శక్తిని ఇస్తారు.
पांडव गुप्त, उनका सारा पुरुषार्थ गुप्त,
పాండవులు గుప్తము, వారి మొత్తం పురుషార్థం కూడా గుప్తమే.
उनका सारा जीवन का दान गुप्त,
వారి జీవనం యొక్క మొత్తం దానం ఏదైతే ఉందో అది కూడా గుప్తంగానే ఉంటుంది.
उनको क्या मान मर्तबा मिलना है वो सारा ही गुप्त।
వారికి ఏదైతే మాన మర్యాదలు లభించనున్నవో అవి కూడా గుప్తమే.
इतना होने के बावजूद भी
ఇంత జరిగిన తర్వాత కూడా
वो सारी दुनिया के ऊपर काबिज हो जाते हैं।
వారు మొత్తం ప్రపంచాన్ని ఆక్రమణ చేసుకుంటారు.
అంటే మొత్తం ప్రపంచం పైన విజయాన్ని పొందుతారు.
अभी वो समय चल रहा है।
ఇప్పుడు ఇప్పుడు ఆ సమయం అనేది నడుస్తూ ఉన్నది.
लेने वाली आत्माएं अभी भी निश्चय बुद्धि के आधार पर ले सकती है।
తీసుకునేటటువంటి పిల్లలు ఇప్పుడు కూడా నిశ్చయబుద్ధి ఆధారంగా తండ్రి నుంచి ప్రాప్తి చేసుకోవచ్చు.
जितना लंबे समय का निश्चय बुद्धि होगा
ఎంత ఎక్కువ సమయం నుండి నిశ్చయబుద్ధిలు అయి ఉంటారో
वो उतने ही लंबे समय तक विजयंती बनेगा,
వారు అంతే ఎక్కువ సమయం నుండి విజయులుగా అవుతారు.
अभी भी विजयते बनेगा
ఇప్పుడు విజయులుగా అవుతారు.
और तिरसठ जन्मों में भी विजयते बनेगा।
మరి ఇరవై మూడు అరవై మూడు జన్మల్లోనూ విజయులుగా అవుతారు.
कोई से हार खा नहीं सकता।
వారు ఎవ్వరి ద్వారానూ ఓడిపోవడానికి సాధ్యం లేదు. ఓటమిని తినరు, అంటే ఓటమిని అంగీకరించరు, పొందరు కూడా.
विजय हमारा जन्म सिद्ध अधिकार है।
విజయం అనేది మన యొక్క జన్మసిద్ధ అధికారమైనది.
ये जन्म सिद्ध अधिकार संगम युग में मिलता है।
ఈ జన్మసిద్ధ అధికారము సంగమయుగంలోనే లభిస్తుంది.
अगर ऐसा ना होता
ఒకవేళ అలా జరగలేదు అంటే
तो महाराणा प्रताप धराशायी हो जाते,
మహారాణా ప్రతాప్ ఓడిపోయి ఉండేవారు.
धराशायी नहीं हुए। शिवाजी धराशायी हो जाते,
ఆయనేమీ ఓడిపోలేదు. అలానే ఒకవేళ అలా అయ్యుంటే శివాజీ కూడా ఓడిపోయి ఉండేవారు.
वो धराशायी नहीं हुए।
ధరాశాయి అంటే ఒకసారిగా కింద పడిపోవడం మట్టిపైన.
ऐसा उमंग और उत्साह
శివాజీను ఓడిపోలేదు, మహారాణా ప్రతాప్ను ఓడిపోలేదు. అయితే వారిలో అటువంటి ఉమంగ ఉత్సాహము
उन्होंने संगम युगी जीवन में भरा था।
వారు సంగమయుగి జీవనంలో స్వయంలో నింపుకున్నారు.
जो इतनी बड़ी सल्तनत से उन्होंने टक्कर ले ली
ఇంత పెద్ద సల్తనత్ అంటే రాజ్యంతో ఎవరైతే ముసల్మాన్ అక్బర్ ఉన్నారు కదా, అక్బర్ది ఎంత పెద్ద రాజ్యము, వాళ్ళతో ఆయన ఎదుర్కొన్నారు కదా మహారాణా ప్రతాప్.
और हार नहीं मानी।
లాస్ట్ వరకు కూడా ఆయన ఏమి ఓ ఓటమిని అంగీకరించలేదు.
यहां भी बाप कहते हैं,
ఇక్కడ కూడా బాబా అంటారు,
हिम्मते बच्चे मदद बाप।
ఎవరు ధైర్యం వహించారు అంటే వారికి తప్పక సహయోగం అనేది లభిస్తుంది అని.
जो बच्चे जितनी हिम्मत करेंगे,
ఏ పిల్లలైతే ఎంత ధైర్యాన్ని వహిస్తారో
बाप उन बच्चों को मदद देने के लिए बांधा हुआ है।
తండ్రి వారికి సహయోగం ఇవ్వడానికి బంధింపబడి ఉన్నారు.
कैसी भी परिस्थिति हो,
ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ,
कैसी भी समस्या हो,
ఎటువంటి ఎటువంటి సమస్యలు వచ్చినప్పటికీ,
कैसा भी भयंकर वातावरण हो,
ఎటువంటి భయంకర వాతావరణం ఉన్నప్పటికీ
हिम्मत करने वाले बच्चों को बाप मदद करेगा
అలా ధైర్యం వహించేటటువంటి పిల్లలకి తండ్రి తప్పక సహయోగం ఇస్తారు.
और अंत तक मदद करेगा।
మరి అంతిమ వరకు సహయోగం ఇస్తారు. ఓం శాంతి.